ఒక సన్యాసి నడిచి తిరుగుతూ తిరుగుతూ అన్ని యాత్రలు చేస్తున్నాడు. అలా వెళ్ళే సమయంలో ఒక రాజ్యంలో ఆగి ఒక ఆశ్రమంలో అతిథిగా ఉన్నాడు. ఆ ఆశ్రమానికి ఆ రాజ్యం యొక్క రాజుగారు వచ్చి, స్వామి, నేను ఒక ప్రశ్నని 20 సంవత్సరాల నుండి అడుగుతున్నా, ఇప్పటిదాకా ఎవరూ సమాధానం ఇవ్వలేదు, మీరు సమాధానం ఇస్తారా అని అడిగారు. ఇది విని ఆ సన్యాసి అన్నారు, ఈసారి నువ్వు ఖాళీగా వెళ్ళవు, ఖచ్చితంగా సమాధానంతోనే వెళ్తావు, ఏదో ఆ ప్రశ్న అడుగు అన్నారు. అప్పుడు రాజుగారు అన్నారు, స్వామి, నేను పరమేశ్వరుణ్ణి కలవాలనుకుంటున్నాను, ఈశ్వరుడు గురించి తెలియచెప్పటానికి ప్రయత్నించకండి, నేను ఆయన్ని తిన్నగా కలవాలనుకుంటున్నాను అన్నాడు. ఇది విని సన్యాసి అన్నారు, రాజా, ఇప్పుడే కలుస్తావా లేకపోతే కొంత సమయం తర్వాత కలుస్తావా అన్నాడు. ఇది విని, స్వామి క్షమించండి, మీకు అర్థమవ్వలేదనుకుంటా, నేను పరమపిత ఆ పరమాత్మ గురించి మాట్లాడుతున్నాను, మీరు మర్చిపోయినట్టున్నారు, ఈశ్వర్ అనే పేరు గల మనిషిని అనుకుంటున్నారేమో, ఇప్పుడే కలుస్తావా కొంచెం తర్వాత కలుస్తావా అంటున్నారు అన్నాడు. ఇది విని సన్యాసి అన్నారు, నేను మర్చిపోలేదు, నేను చెప్పేది కూడా ఆ పరమేశ్వరుడు పరమపిత గురించే చెప్తున్నాను అన్నాడు. నేను కూడా రోజులు 20 గంటలు ఆ పరమాత్మను కలిసే కార్యమే చేస్తున్నాను. ఇప్పుడే కలుస్తావా కొంచెం ఆగుతావా, తిన్నగా సమాధానం ఇవ్వు అన్నారు. 20 సంవత్సరాలు ఉత్సుకతతో ఉన్నావు, ఈరోజు కలిసే అవకాశం వచ్చింది, కలవాలనుకుంటే కలువు. ఇది విని రాజుగారు అన్నారు, నేను ఇప్పుడే కలవాలి అన్నాడు. సన్యాసి అంటారు, దయచేసి ఈ చిన్న పేపర్ మీద నీ పేరు, నీ అడ్రస్సు, నీ స్థితి రాసిస్తే నేను భగవానుడి దగ్గరికి పంపిస్తాను అంటారు. ఇది విని వెంటనే రాజు తన పేరు, తన మహల్ అడ్రస్సు, తన పరిచయము, తన ఉపాధి అన్నీ రాసిచ్చారు. సన్యాసి అన్నారు, ఓ రాజా, ఇవన్నీ కూడా అంటే ఈ పేపర్ మీద రాసినవన్నీ కూడా అబద్ధం, అసత్యం అని తెలుస్తుంది అన్నారు. రాజా, నీ పేరు మార్చాననుకో, నీ చేతన, నీ సత్తా, నీ వ్యక్తిత్వంతో పాటు నువ్వు కూడా మారతావా అన్నారు. ఇది విని రాజా అన్నాడు, పేరు మారితే నేనెందుకు మారతాను, పేరు వేరే నేను వేరే అన్నాడు. సన్యాసి అన్నారు, అంటే నీ పేరుతో పరిచయం కుదరదు, ఎందుకంటే పేరు మారొచ్చు, నువ్వు మారవు, నువ్వు పేరు కాదు కదా, అందుకని పేరుతో కుదరదు అన్నారు. ఈరోజు నువ్వు రాజువి, రేపు బికారి కూడా అవ్వచ్చు, నువ్వు మారతావా అంటే రాజు అంటారు, రాజ్యం పోవచ్చు, ధన సంపత్తి ఉండకపోవచ్చు, మహల్ ఉండకపోవచ్చు, బికారిని కావచ్చు, కానీ నేను నేనుగానే ఉంటా అన్నారు. సన్యాసి అన్నారు, రెండో మాట కూడా కుదరదు నీ పరిచయానికి, అంటే రెండో మాట కూడా పనికిరాదు. ఎలా అంటే రాజ్యం పోవచ్చు కానీ నువ్వు మారవు, కాబట్టి రాజ్యం నీ పరిచయానికి పనికిరాదు.
నీ వయసు ఎంత అని అడిగారు సన్యాసి. రాజు చెప్పారు 40 సంవత్సరాలు. సన్యాసి అన్నారు, 50 ఏళ్ళు వస్తే నువ్వు వేరే అవుతావా? 20 సంవత్సరాలప్పుడు నువ్వు వేరేనా? పిల్లవాడిగా ఉన్నప్పుడు నువ్వు వేరేనా అన్నారు. ఇది విని రాజుగారు అన్నారు, లేదు లేదు, వయసు మారొచ్చు, శరీరం మారొచ్చు, కానీ పిల్లవాడిలాగా ఉన్నప్పుడైనా నా లోపల ఉన్నది ఇప్పుడైనా అదే, నేను నేనే అన్నారు. ఇది విని సన్యాసి అన్నారు, అంటే నీ వయసు నీ శరీరం కూడా నీ పరిచయానికి పనికిరావు, మరి నువ్వెవరో రాసివ్వు భగవానుడి దగ్గరికి పంపించటానికి, లేదైతే నీతో పాటు నేను కూడా భగవానుడి దగ్గర అసత్యమవుతాను అన్నారు. రాజు అంటున్నారు, ఇది చాలా కఠినంగా ఉందే, ఏదైతే నాకు తెలుసో అది నా పరిచయం కాదు, ఏదైతే నాకు తెలవదో అదే నేను అన్నారు. సన్యాసి అన్నారు, ఇప్పుడు పెద్ద చిక్కే, ఎందుకంటే నీవెవరో పరిచయం చేయలేను, ఎవరు నిన్ను కలవాలనుకుంటున్నారో అని భగవానుడికి చెప్పలేను, భగవానుడు ఏమనుకుంటారు, ఎవరు నాతో కలపాలనుకుంటున్నారో అని. నువ్వు వెళ్ళు, ముందు నువ్వెవరో తెలుసుకో. ఏ రోజైతే నిన్ను నువ్వు తెలుసుకున్నావో అప్పుడు భగవానుణ్ణి తెలుసుకోవటానికి రావు. ఎందుకంటే నువ్వెవరో నిన్ను నువ్వు తెలుసుకుంటే అప్పుడే తెలుసుకుంటావు ఆ పరమాత్మనే. పరమాత్మను తెలుసుకోవాలంటే ముందు మనమెవరము, ఎక్కడి నుండి వచ్చాం, ఎక్కడికి వెళ్తున్నాం అనేది ముందు తెలుసుకుంటే దాంతోపాటు ఆ పరమాత్మను కూడా తెలుసుకుంటాము అని చెప్పారు ఆ సన్యాసి. అంటే అర్థం ఏమిటంటే, ఆ పరమాత్మను తెలుసుకోవాలనుకునే ముందు మనల్ని మనం తెలుసుకోవాలి. అప్పుడు మనం ఏమిటి, ఈ ఆత్మ అయితే శరీరమా, నేనెవరు అనేది తెలుసుకున్నప్పుడు అప్పుడు మనకు ఆ పరమాత్మ గురించి తెలిసింది. కానీ అలా నేను ఆయన కలవాలనుకున్నాను, చూడాలనుకుంటున్నాను అని అంటే ఇది మనం అజ్ఞానంతో ఉన్నప్పుడు మాట్లాడుకునేది. కాబట్టి ఆ పరమపిత పరమేశ్వరుణ్ణి కలవాలని అనుకుంటే ఆత్మస్వరూపాన్ని ఫస్ట్ తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ భగవానుణ్ణి పూర్తిగా తెలుసుకోగలుగుతాం. జై శ్రీ రాధే.